హల్లెలూయా. నువ్వు మొదటివాడివై కడపటివాడివై అయిపోతే నీకేం ప్రయోజనం? అందుకే నీ భక్తిని కాపాడుకోవాలి. అందుకే దేవుని వాక్యం హెచ్చరిస్తున్నాను, తాను నిలుచున్నానన్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. క్రైస్తవ భక్తి మూడు నాళ్ళ ముచ్చట కాదు. క్రైస్తవ భక్తి నలభై దినాలు ఉండే సీజన్ కాదు. క్రైస్తవ భక్తి కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు ఆచరించి వదిలేసేది కాదు. మరణము వరకు నమ్మకముగా ఉండము, జీవ కిరీటం నీకు ఇస్తాను. ఎప్పటిదాకా మనం నమ్మకంగా ఉండాలి? ఎంతమంది మీ దేవుని కొరకు నమ్మకంగా ఉన్నాం? ఈ రోజున ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ప్రయాణంలో ఉన్నాం, ఇంకా పరలోకం చేరలేదు. పరలోక మార్గంలో మనం వెళ్తూ ఉన్నప్పుడు శోధనలు ఉంటాయి, పరీక్షలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, లోటులు ఉంటాయి, కొరతలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, నిందలు ఉంటాయి, పక్క నుండి దురాశలు మనల్ని పిలుస్తూ ఉంటాయి. యేసు వైపు చూస్తూ ఉన్నప్పుడు నీ పందెమును ముగించగలవు. లోకం వైపు చూసావా మునిగిపోతావు. లోకం వైపు చూసావా రాలిపోతావు. లోకం వైపు చూసావా గమ్యాన్ని చేరలేవు. ఓ క్రైస్తవుడా, ఓ విశ్వాసి, ఈరోజు నీ బ్రతికి ఎలాగుందో చూసుకో. దేవునికి ఇష్టడిగా ఉన్నావా? దేవుని ముందు యథార్థంగా జీవిస్తున్నావా? దేవుడు మెచ్చే భక్తిని కలిగి జీవిస్తున్నావా? మనస్సాక్షిని కలిగి ప్రభు సాక్షిగా దేవుని కొరకు పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నావా? క్రైస్తవ భక్తి ఎప్పుడు తోపుడు బట్టి కాదండి. తోస్తుంటే కొంతమంది బాగుంటుంటారు. నేను గమనించి చూస్తాను, కొంతమందిని మనం పట్టించుకున్నంతసేపు నెడుతున్నంతసేపు బాగుంటారు. కొంచెం బాగానే ఉన్నాళ్లే అని వదిలేసామనుకోండి, మళ్ళీ ఈ కీ ఇచ్చే బొమ్మలు ఉంటాయి చూసారా, కిరి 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 కీ ఇస్తే డముకుటకుంటముకుటకుంటముకుటకుంటముకుటకుంట, మళ్ళీ కీ ఇవ్వాలి, మళ్ళీ కొడుద్ది, మళ్ళీ కీ ఇవ్వాలి. ఏంటంటే అట్లా సెల్ఫ్ జనరేటెడ్ పవర్ నీలో నుంచి రావాలంటే నీ దేవుడితో నీవు సహవాసం చేయాలి. నువ్వు రోజు ప్రార్థించేవాడిగా ఉంటే, రోజు బైబిల్ చదివే వ్యక్తిగా ఉంటే, దేవుని బిడ్డల సహవాసంలో ముందుకు సాగే వ్యక్తిగా ఉంటే నిన్నెవ్వరూ తొయ్యాల్సిన పని లేదు, నెట్టాల్సిన పని లేదు. నీకు తోడై ఉన్న ప్రభు, నీ మీద అభిషేకించబడిన పరిశుద్ధాత్మని శక్తితో నువ్వు భక్తి కలిగి జీవిస్తావు. దేవుని కొరకు ప్రజలు ప్రజ్వలించే వ్యక్తిగా ఉంటావు. ఈ సమయంలో దేవుని నామంలో మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. దేవుడు మనల్ని కోరుకున్నాడు, వేరు చేశాడు, ఐగుప్తు నుండి పాపపు ఊబి నుండి బయటకు తెచ్చాడు. ముందుకు సాగుతున్నాం. దయచేసి సనగకండి, గొణగకండి, లోకములో ఉన్న వాటిని ఆశించకండి, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకండి. లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం.
లోకము దాని ఆశ గతించిపోవును, దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలుచును. రోషం కలిగి జీవిద్దాం. నా ఆధారం ఎవరు? నాకు ఈ ఆధార్ కార్డు నాకు ఎందుకు? Our citizenship is in heaven. మన పౌరస్థితి పరలోకంలో ఉంది. మనం ఈ లోకానికి చెందిన వారికి కాదు కాబట్టి లోకం మనల్ని ద్వేషిస్తుంది, అవమానపరుస్తుంది, నిందిస్తుంది, వెలివేస్తుంది. కానీ మనం విశ్వాసంతో క్రీస్తు సాక్షులుగా నిలవిస్తాం. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని బాధ పెట్టే వారిని క్షమించండి. మీ శత్రువుల్ని క్షమించండి. మిమ్మల్ని అవమానపరిచిన వారిని మీరు సంతోష మీరు స్తు మీరు మీరు thanks చెప్పండి వాళ్ళకి. నా చేత కాదు, కానీ నన్ను నడిపించేవాడు, నన్ను విడవనడబానన్నవాడు, నన్ను మోసేవాడు ఆయన. కాబట్టి మనం సొంతంగా బతకలేమండి నిజంగా చెప్పాలంటే. అందుకే ఒకటే చెప్తున్నాను, అంతే, ఆయన్ని పట్టుకోండి, ఆయన్ని ఖర్చుకోండి. ఇంకా ఆయన మనల్ని ఈ లోక మాలిన్యం అంటకుండా ఆయన సాక్షిగా నడిపిస్తాడు. హల్లెలూయా. ఈ సంఘములో నుండి దేవుడు తనకిష్టులైన వారిని ఎన్నుకొనుగాక. ఏ ఒక్కడిని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరిని ఆయన రాజ్య వారసులుగా చేయునుగాక. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా యేసు వైపు చూస్తూ ఆయన సాక్షిగా బ్రతుకుతారని చేసిన తీర్మానం నిలుపుకొనుటకు పరిశుద్ధాత్ముడు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ బిడ్డలను ఒక్కసారి చూడు నాయన. ఎవరి గుండె ఎలా ఉందో ఎరిగిన దేవుడవు, ఎవరి హృదయము నీకు వ్యతిరేకంగా ఉందో ఎరిగిన దేవుడవు. అన్ని నామముల కంటే మించిన నీ ఉన్నతమైన నామం, ప్రతి మోకాలు వంగాలని, ప్రతి నాలుక ఒప్పుకోవాలని నీవు చెప్పిన ఆ నామములో ఉన్న శక్తిని బట్టి బలహీనులమైన మమ్మల్ని బలవంతులుగా చేసి ఉన్నావని, పడిన మమ్మల్ని లేవనెత్తి ఉన్నావని, అంతం వరకు సదాకాలము నేను మీకు తోడై ఉంటానన్న నీవు మాకు తోడై ఉండి నీ రాజ్య వారసులుగా చేస్తావని విశ్వాసముతో మమ్మల్ని నీకు అప్పగించుకుంటున్నామయ్యా. నేను నమ్మిన వాణిని నేను ఎరుగుదును. ఆయనకు అప్పగించిన నా జీవితాన్ని ఆ దినము వరకు, ఆ పరలోక రాజ్యము చేరు వరకు ఆయన కాపాడునని నేను ఎరుగుదును అన్న పౌలు వంటి విశ్వాసము, ధైర్యము, భక్తి మాకు దయచేయము. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.